ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు పొందిన లబ్ధిదారులు ఇంటి నిర్మాణం చేపట్టాలని సూచించిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ మరియు దండేపల్లి మండలంలో పర్యటించిన మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు దండేపల్లి మండలంలో ఆరు వందల తొంభై రెండు మంది లబ్ధిదారులకు మరియు లక్షెట్టిపేట మండలానికి మున్సిపాలిటీకి తొమ్మిది వందల ముప్పై ఒకటి మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లను ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మీ అందరి ఆదరాభిమానాలతో నేను ఎమ్మెల్యే అయ్యాను. ఇది మీరు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం. మీకు సేవ చేసేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులకు విడతల వారీగా ఎంపిక చేసి మంజూరు చేస్తున్నాం. ప్రతి ఒక్క లబ్ధిదారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఎవరు కూడా అధైర్యపడకండి అని అన్నారు. రెండవ పంటకు రైతులు ఎవరు కూడా వరి పంట వేయకూడదు. ప్రత్యామ్నాయ పంటలు వేసి అధిక లాభాలు పొందాలని సూచించారు. కార్యకర్తలు అంతా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అసలైన లబ్ధిదారులు చేరేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దండేపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, లక్షెట్టిపేట మండల మున్సిపాలిటీ నాయకులు మరియు కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఎవరు అన్యంగా భావించొద్దని కోరుకుంటున్నాము.
మీరు అమ్మ నువ్వు ఒక్కదాన్ని ఉన్నాడా? ఒక ఐదారు లక్షలు తీసాను. దివ్య ద్వారక పొలాస వరలక్ష్మి చింతపల్లి, దుమ్మల్ల శ్యామల మాదాపూర్, గూడెం తార భీమక, కుమ్రం సత్యవ్వ తాళకోట కృష్ణపల్లి.
మాలె మంగ వీళ్ళకి ఇచ్చేయండి. వెంకట్రావుపేట రేగుంట రాజావా రూరల్ నుంచి వెళ్ళి
బాణాల అనిత, బాలా బాణాల
మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇందిరమ్మ లబ్ధిదారులు ఈ ఇందిరమ్మ ఇళ్ల పత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది. దాసరి కమ కమలాకి ఎక్కడ?
ఎంబడి శంకరమ్మ.
వారందరికీ ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం కొద్దీ మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు ఇల్లు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబానికి ఫస్ట్ ఇల్లు ఇవ్వండి. మీరు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో మీకు ఇళ్ళ జిమ్మారు రాజిమారు కానీ ఈ నియోజకవర్గం.
పెద్దమ్మలు, అన్నలు, తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా పత్రికా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి మీ అందరి కృషి, మీ అందరి ఆశీర్వాదం, మీరందరూ కలిసి నన్ను మీ కుటుంబ సభ్యుని ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక తండ్రిగా భావించి నన్ను అసెంబ్లీలో కూర్చొని పెట్టింది కాబట్టి ఇవాళ మీ ముందు ధైర్యంగా నిలబడి ఈరోజు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మిగతా మాట్లాడుతూ చెప్తా ఇట్లా ఇవి ఇచ్చే నా చేతుల మీద మీకు ఇచ్చే అవకాశాన్ని నాకు కల్పించినందుకు ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్న సంబంధిత అధికారులు, ఎంఆర్ఓ సోదరుడు దిలీప్, అదేవిధంగా ఎంపీడీఓ పేరు మండల ఎంపీడీఓ సరోజ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గారు, ఇంకా వారికి సహకరించిన అధికారులు. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టే ముందు రెండు మూడు విషయాలు చెప్తాం. మొదటిది, ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని సినిమాలు చూపించి, బొమ్మలు చూపించి, పైసలు వసూలు చేసి అన్నీ అయిపోయి పారిపోయారు. ప్రజలు ప్రజలు వాళ్ళు పారిపోయినారు, ప్రజలు పారగొట్టినారు, ప్రజలు పంపించారు, నాకు తెలియదు కానీ మొత్తం మీద అయితే వారిపోయినారు ప్రజలు. మీరందరూ ఇళ్ళకి నడుము, అక్క చెల్లెలు అందరూ నడుము కొంగులు నడుము కట్టేసిండ్రు. మీరే మళ్ళీ చూసుకుంటామని చెప్పి ఊళ్ళు ఊళ్ళు పొరిమేర దాకా దాటించి పంపించేసిండ్రు. మళ్ళీ వచ్చే పరిస్థితి లేకుండా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి భట్టి గారి నాయకత్వంలో, మిగతా మంత్రి మండలి అందరు కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే ఎన్నికల కన్నా ముందు హామీలు ఇచ్చినామో ఆ హామీలు ఒకటి తర్వాత ఒకటిగా మెల్లమెల్లగా నెరవేరుస్తూ వస్తూ దాదాపు ఇంకా కొన్ని మిగిలినాయి. తప్పకుండా రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తాను. అలా ఏదైతే ఎన్నికల ముందు మాట చెప్పినామో ప్రతి మాట తూచా తప్పకుండా చేసే బాధ్యత మాది. ఇప్పటిదాకానే తొంభై శాతం అయిపోయింది, మిగతా కూడా చేయడం జరుగుతుంది. ఎవ్వరు ఇబ్బంది పడద్దు, బాధపడద్దు. ప్రతి ఒక్కరికి ఏదైతే జరగాలనో ఎన్నికల ముందు చెప్పినా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, అందరికి ఇష్టం. ఇక మిగిలింది ఒక రెండు మూడు విషయాలు చెప్తుందాన్ని మీకు. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ పథకం దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో రాజశేఖర్ గారి నాయకత్వంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్ళ తర్వాత మళ్ళీ ఈ రోజే ఈ రోజు నుంచే ఇళ్ళ కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతుంది. ఈరోజు ఇల్లు ఇస్తున్నాం అందరికీ. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు లక్షపేట మండలానికి సంబంధించిన మటుకు నాలుగు వందల డెబ్బై ఐదు, ఇంతవరకు శాచురేషన్ మోడల్లో తీసుకున్న గ్రామం కొత్తూరు గ్రామం నుంచి రెండు వందల ఇరవై ఒకటి, ఆరు వందల తొంభై ఆరు, దాంతోపాటు ఈరోజు పట్టణంలో ఇచ్చే రెండు వందల ముప్పై ఒకటి, ఎనిమిది వందల తొమ్మిది వందల ఇరవై ఏడు ఇళ్ళు మొత్తం, అంటే మండలి కానీ మున్సిపాలిటీ కలుపుకుంటే తొమ్మిది వందల ఇళ్ళు ఇప్పటికీ శాంక్షన్ చేసి ఈరోజు ఇవ్వడం జరిగింది. అంటే ఇదివరకు రెండు వందల ఇరవై ఒకటి కొత్తూరులు ఇవ్వడం జరిగింది. మొత్తం తొమ్మిది వందల ఇరవై ఏడు ఇళ్ళు ఇప్పటివరకు ఈరోజు ఇచ్చే శాంక్షన్ పత్రం అంటే అనుమతి పత్రాలతో పాటు కలిపితే తొమ్మిది వందల ఇరవై ఏడు అయింది. ఇవి కాకుండా కూడా ఇంకా చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. కేటగిరీ వన్ అంటే ఎవరైతే భూమి ఇంటి స్థలం ఉండి రాని వాళ్ళు కొందరు ఉన్నారు. అదేవిధంగా రెండో కేటగిరీలో ఇంటి స్థలం కూడా లేక వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇవాళ ఈ అందరి సమక్షంలో మీకు మాటిస్తున్న తల్లి, మండలంలో కానీ మున్సిపాలిటీలో కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి, నిరుపేదలకు, అది భూమి ఉన్నవాళ్ళు కానీ భూమి లేని వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఈ సభాముఖంగా చెప్తున్నా. ఇవాళ ఇచ్చిన తొమ్మిది వందల ఇరవై ఏడు కాకుండా ఇంకా తొమ్మిది వందలు అవసరం ఉంటాయా, ఇంకా వెయ్యి అవసరం ఉన్నా, ఇంకెన్ని అవసరం ఉన్నా కూడా ఇంకో రెండు సంవ అంటే ఇప్పుడు ఇంకో విడత ఇంకొక రెండు నెలలు మ్యాక్సిమం మూడు నెలల లోపల మళ్ళొక విడత మళ్ళొక వెయ్యి ఇళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన ఏమైనా మిగిలితే వచ్చే మార్చి ఏప్రిల్ నాటికి ఇచ్చేసి ఇరవై ఆరు డిసెంబర్ లోపల ఈ మండలంలో అని మున్సిపాలిటీలో కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి వాళ్ళు కట్టుకొని వాళ్ళు గృహప్రవేశం చేసేదాకా కూడా మేము బాధ్యత తీసుకొని వాళ్ళు పేమెంట్ ఇప్పించేదాకా మేము మా బాధ్యత తీసుకుంటాం తప్పకుండా. ఈ పథకాలలో భాగంగా మరొకసారి మీకు చెప్తాను, మీకు ఎక్కడైనా తప్పు జరిగితే చెప్పండి, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ చెప్పడానికి భయపడితే ఆఫీస్కి వచ్చి చెప్పండి. ఒక్క రూపాయి కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ ఒక్క రూపాయి మిమ్మల్ని ఏమైనా అడిగితే చెప్పండి. ఎవరికైనా మీరు ఇస్తే మాత్రం ఇచ్చిన వాళ్ళది ఇల్లు క్యాన్సిల్ చేస్తాను. ఇక మళ్ళీ ఇంక ఏ పథకం కూడా వాళ్ళకి రాదు, ఒక్క రూపాయి ఎవరికైనా ఇస్తే మాత్రం. దాంతోపాటు తీసుకున్న వాళ్ళ పనిష్మెంట్ ఎట్లా ఉంటుందో అది వేరే, వాళ్ళ వాళ్ళైతే ఏం ఏం దేనికి పని కాకుండా చేస్తా. ఇచ్చిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ పథకం క్యాన్సిల్. మీరు మర్చిపోయి కళలు కూడా ప్రభుత్వ పథకాలకు దేనికి కూడా ఒక రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. అధికారులు కూడా మంచిగా సర్వీస్ చేస్తారు. వాళ్ళు కూడా ని నిజాయితీతోటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని సహకరించి అన్ని రకాల ప్రభుత్వం ఏదైతే వాళ్ళ నుంచి కోరుకుంటుందో ఆ రకమైన సహకారం ఇస్తూ కష్టమైనా కూడా రాత్రి పగలు పనిచేసి చేస్తున్నారు. దానితో పాటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే కార్యకర్తలు నిజంగా బార్డర్లో ఉన్న మిలిటరీ సోదరులు పనిచేస్తారో చేయరో నాకు తెలియదు, మా వాళ్ళు మాత్రం ఇరవై నాలుగు గంటలు పనిచేసి క్రమశిక్షణతో పనిచేసి చేస్తారు. తప్పకుండా వాళ్ళకు కూడా రుణపడతాను. ఇవాళ ఈ కార్యక్రమమే కాకుండా రాజీవ్ యువ వికాస్ ఎవరైతే కొందరు చదువుకున్న యువకులు, కొందరు చదువుకోని యువకులు, వాళ్ళకు ఏ రకమైన ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది ఉన్నారు, వాళ్ళ కోసం అని చెప్పి ఈ కార్యక్రమం కూడా తీసుకురావడం జరిగింది. అధికారిక కార్యక్రమం రేపు సాయంత్రం ఇక్కడ హైదరాబాద్ స్టార్ట్ అయింది కాబట్టి దాంతో ఈరోజు అనుకున్నది ఇంకొక రెండు మూడు రోజుల తర్వాత లేకపోతే నాలుగు రోజుల తర్వాత ఆ కార్యక్రమం తీసుకుంటాం. ఇక్కడ కూడా అప్లై చేసిన దరఖాస్తు పెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి రాజీవ్ రాజీవ్ యువ వికాసం కూడా ఇవ్వడం జరుగుతుంది. నూటికి నూరు శాతం రాష్ట్రంలోనే మన నియోజకవర్గంలో ఖచ్చితంగా అందరికన్నా ఈవెన్ మా నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, ముఖ్యమంత్రి వాళ్ళకన్నా కూడా ఒకటో రెండో మన వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఇబ్బంది.